ఈరోజు నేను ఇందిరానగర్కి వచ్చానండి. ఇది మన రామ్నగర్. ఈరోజు నేను రామ్నగర్కి వచ్చానండి. ఇందిరా పార్క్ దగ్గర ఆర్టీసీ ఎక్స్ రోడ్ దగ్గరికి వచ్చాను. సార్ ఏం చేశారంటే ఆన్లైన్లో నాకు వాళ్ళ బిల్డింగ్ ప్లాన్స్ పెట్టారు. సో ఆ ప్లాన్లు కరెక్షన్ చేశాను. అయినా కొద్దిగా ఆ ప్లాన్లో ఎలా ఉంది అంటే ఈ తూర్పు కదా, తూర్పు హద్దు మీద కంప్లీట్గా తూర్పు హద్దు మీద కన్స్ట్రక్షన్ వచ్చేసిందండి. తూర్పు హద్దు మీద కట్టారు. నేనేం చేశాను అంటే ఈ గ్యాప్ మెయింటైన్ చేయాలని చెప్పి ఈ గ్యాప్ మెయింటైన్ చేయించాను అనమాట. తూర్పు దిక్కు గ్యాప్ బాల్కనీ ఇవ్వమని చెప్పాను. ఆల్రెడీ ఉత్తరంకు ఉంది. ఈ తూర్పు బాల్కనీ ఇక్కడి నుంచి ఇలా బాల్కనీ ఇవ్వమని చెప్పాను. వీరు 2 ఫీట్స్ బాల్కనీ తీసుకున్నారు. ఇక్కడ ముంగట 2 ఫీట్స్ బాల్కనీ వచ్చింది చూడండి. ఇదంతా కూడా లేకుంటే తూర్పు హద్దు మీద వచ్చేది. ఇంటి నిర్మాణం అంతా తూర్పు హద్దు మీద వచ్చేది. తూర్పును మూయకూడదు, తూర్పు హద్దు మీద కట్టకూడదు అని చెప్పేసి దీన్ని ఇక్కడ బాల్కనీ ఇలా సెట్ బ్యాక్ చేశాను. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత వీరు ఏం చేశారు అంటే ఇక్కడి నుంచి ఇలా ఎంట్రన్స్ తీసుకున్నారు. ఈ ఎంట్రన్స్ తప్పని చెప్పేసి ఇక్కడ వాల్ పెట్టమని చెప్తున్నాను. ఇక్కడ కంప్లీట్గా ఈ వాల్ ఈ విధంగా పెట్టమని చెప్పేస్తున్నాను. ఈ వాల్ ఇక్కడి నుంచి ఈ విధంగా వెళ్ళిపోవాలి, ఇటు నుంచి దారి ఉండకూడదు అనమాట. అంటే ఈ సెట్ బ్యాక్ ఇక్కడ వరకు వచ్చి ఎండ్ అయిపోతుంది, ఇటు నుంచి దారి ఉండకూడదు. పైగా ఏం చెప్తున్నానంటే ఇది కిచెన్ అన్నమాట. వీరికి ఈ కిచెన్లో ఏం చేస్తున్నాను అంటే కిచెన్ ప్లాట్ఫామ్ అక్కడి నుంచి ఇక్కడికి ఇచ్చిన తర్వాత వీరు ఏమన్నారు అంటే ఎల్ షేప్లో ప్లాట్ఫామ్ ఇద్దామని డిసైడ్ అయిపోయారు. ఎల్ షేప్లో ప్లాట్ఫామ్ ఇద్దామని. నేనేం చెప్తున్నానంటే ప్లాట్ఫామ్ ఇక్కడ వరకే 2 ఫీట్ల వరకు ప్లాట్ఫామ్ ఇచ్చి ఇక్కడ డోర్ ఓపెన్ చేయమని చెప్తున్నాను. ఇక్కడ డోర్ ఓపెన్ చేసి ఇది యూటిలిటీ ఏరియా, ఇక్కడి నుంచి ఇటువైపు వచ్చినప్పుడు వాషింగ్ మిషన్ ఇక్కడ ఇవ్వాలని చెప్తున్నాను. వాషింగ్ మిషన్ ఇక్కడ అంటే ఈ ఏరియాలో ఇది వెస్ట్కి అనమాట. ఇక్కడ వాషింగ్ మిషన్ ఇవ్వాలి. అక్కడ డోర్ ఇచ్చి అటు నుంచి వచ్చేసి యూటిలిటీగా వాడుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాత ఇటువైపు వచ్చేసి ఇది బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ కానీ మాస్టర్ బెడ్రూమ్ కన్నా కిచెన్ పెద్దగా అవుతుంది కాబట్టి కిచెన్ సైజ్ తగ్గించుకోమంటున్నాను. అంటే మాస్టర్ బెడ్రూమ్ కన్నా ఏ రూమ్ కూడా పెద్దగా ఉండడానికి వీలు లేదు స్వామి. మళ్ళీ అదే.